అందరికీ నమస్తే అండి. నేను మీ పావని. ఈరోజు మహిళలకి 30% రిజర్వేషన్స్ వస్తే ఆ రిజర్వేషన్స్ కూడా, ఆ టికెట్లు కూడా మరీ దారుణంగా ఎంతసేపు ఉన్న ఎమ్మెల్యేల కూతుర్లకి, ఎంపీల కూతుర్లకి, వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి మాత్రమే టికెట్లు ఇస్తున్నారు. మరి బీసీలో ఉన్న వాళ్ళు ఆడవాళ్ళు కాదా? ఎస్టీ వాళ్ళు ఆడవాళ్ళు కాదా? బీసీబీలో ఉన్న వాళ్ళు ఆడవాళ్ళు కాదా? వీళ్ళకెందుకు అండి మీరు టికెట్లు ఇవ్వట్లేదు? ఎందుకు మీరు ఇప్పటి వరకైనా ఎవరికైనా తక్కువ జాతి వాళ్ళని తక్కువనే చూస్తున్నారు తప్ప ఏ ఒక్కరికైనా మీరు టికెట్లు ఇస్తున్నారా? ఏ ఒక్కరినైనా అసెంబ్లీ వరకు తీసుకెళ్తున్నారా? మీ జెండాలు మోయాలి, మీ బర్త్డేలు వస్తే ఫ్లెక్సీలు కొట్టాలి, మీ ఏదైనా ఇష్యూ అయితే మీ ముందుండాలి, అన్నిటికీ పనికొచ్చే వాళ్ళము అసెంబ్లీకి పోవడానికి మాత్రం పనికి రావట్లేదు. అప్పుడు మాత్రం మీకు కులం అడ్డం వస్తుంది, అప్పుడు మాత్రం మీకు మతం అడ్డం వస్తుంది. ఏ మరి ఓట్లేసేటప్పుడు మీరు ఈ మతస్థులు, ఈ కులస్తులు మీరు ఓట్లు వేయకండి ఆ రోజు మాట్లాడొచ్చు కదా. ఎంతసేపు నా టీడీపీలోకి వెళ్ళి తీసుకుంటారు, కాంగ్రెస్కి వెళ్ళి ఇళ్ళకి పోతారు, దాంట్లోకి వెళ్ళి అల్లకి పోతారు, టీఆర్ఎస్లోకి వెళ్ళి మారుతారు. అంటే మీ ఇష్టం ఉన్నట్టు మీ ఎంపీలు ఎమ్మెల్యేలు వాళ్ళు అటు ఇటు పోయినా కానీ మీరు తీసుకుంటారు. మీ పార్టీ కార్యకర్తలకు మాత్రం ఏదైనా అన్యాయం జరుగుతారు, వాళ్ళకి ఎందుకు నేను ఈ టికెట్లు ఇవ్వట్లేదు, గత ఇన్ని సంవత్సరాల నుంచి నా పార్టీలో పనిచేస్తున్నారు, వాళ్ళకెందుకు నేను అవకాశం ఇవ్వట్లేదు, ఎందుకు నేను ఇవ్వకూడదు అనే ఉద్దేశం మీకు ఎందుకు కలగట్లేదు? వాళ్ళు మాత్రమే అర్హత ఉన్నవాళ్ళు. ఎంతసేపు నా మీరు రాజులు, అప్పటి నుంచి మీరే వెళ్తారు, ఇప్పుడు వెళ్తారు, ఇంకా తరాలకు కూడా మీరు వెళ్తారు, మేము చూసుకుంటూ కూర్చోవాలి. ఏం బీసీలో ఉన్న వాళ్ళు ఆడవాళ్ళు కాదా? ఏం మేము చదువుకోలేదా? మాకు అర్హత లేదా? మీకు మాత్రమే ఉందా? ఎస్టీలో ఉన్న వాళ్ళకి లేదా? ఎస్సీలో ఉన్న వాళ్ళకి లేదా? మీరు ఎంతసేపున మీ క్యాస్ట్ని చూసుకొని ఎంతమందికి ఇచ్చుకుంటూ పోతారండి సీట్లు? అంటే తరాలకెళ్ళి మీరే రాజకీయం చేయాలి. మీ కొడుకు చేస్తాడు, మీ కొడుకు తర్వాత మీ మనవడు చేస్తాడు, మీ మనవడి తర్వాత ఇంకో మనవడు చేస్తాడు. మీ మాత్రం ఇట్లాగే ఉండిపోవాలి. మీ మాత్రం ఎంతసేపు ఉన్నా మీరు వచ్చినప్పుడల్లా మీ జెండాలు మోయాలి, మీకు సప్పట్లు కొట్టాలి, మీరు చెప్పే ముచ్చట్లు వినాలి, మీ పార్టీ కోసం మీకు పని చేయాలి. అంటే పని చేయడానికి మాత్రమే పనికొస్తాము, పరిపాలించడానికి మేము పనికిరాము.